మీరు ఇంతకుముందు వాళ్ళు మిమ్మల్ని విమర్శించినప్పుడల్లా మా వాళ్ళు కొద్దిగా కనీసం రిస్క్ వచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్ మైండ్ సెట్ మారింది అధ్యక్ష. మీ ద్వారా సభ్యునికి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళేమో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవద్దు, కేంద్ర గవర్నమెంట్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవద్దు అని ఆలోచన ఉంది. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో ఉన్న ఫెడరల్ సిస్టాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్రం నుంచి నిధులు తేవడానికి సానుకూలంగా ఉన్నాం. మీరు వీలైనంత వరకు మీరు కూడా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, కేంద్ర రాష్ట్ర ప్రజల దృష్టిలో పెట్టుకొని మీరు కూడా కేంద్రం నుంచి నిధులు రావడానికి ఏమైనా ప్రయత్నం చేసి చేయండి. కానీ మీరేం చేసారు, మేమేం చేసినా 10 రోజులుగా ఓపిక పడతలేరు. ఎందుకు అధ్యక్ష? మీరు 10 సంవత్సరాల కింద 15,000 ఇస్తారే కాదు, గ్యాస్ దంచుతుంటే లేకపోతే అనేక రకాలుగా మొత్తం దేశాన్ని అమ్మేస్తుంటే మాట్లాడకుండా ఊగునా కొద్ది మీరు ఇట్లా ఈ విధంగా చెప్పుకునే పోతే కాదు కదా అధ్యక్ష. ఇలా దేశాన్ని మొత్తం మేమిద్దరము మాకిద్దరు అన్నట్టు అమ్మేస్తూ ఉంటుంటే మీరు ఇలా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మేము అధ్యక్ష ఇలా అడుగుతా ఉన్నాం, ఇలా దేశంకు సంబంధించి మొత్తం వ్యవస్థలో కనీసం పార్లమెంట్ మీద దాడి జరిగితే కూడా చట్టసభలో అంతమంది సస్పెండ్ చేసిన చరిత్ర ఎప్పుడైనా ఉందా అధ్యక్ష? వీళ్ళు మాట్లాడితే ఎట్లా ప్రజాస్వామ్యం గురించి, హామీల గురించి ఓపిక పట్టుర్రి. వాళ్ళకు కూడా చెప్తున్నాం, గౌరవ సభ్యులకు మీకు కూడా చెప్తున్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మేము తప్పకుండా హామీలు అమలు చేసే బాధ్యత మాది. గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ప్రజలకు చెప్పాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. పరపతి గురించి మాట్లాడిన గతంలో సభ్యుడు కూడా కాంగ్రెస్ కున్న పరపతి ఈ దేశంలో వేరే పార్టీకి లేదు అధ్యక్ష. ప్రభుత్వాన్ని నడపడము, పరపతి గౌరవం కాపాడడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి నాయకుడికి వెన్నెలతో పెట్టే విద్య. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా 5 సంవత్సరాలు పరిపాలించి భవిష్యత్తులో కూడా మాకే మళ్ళీ ప్రజలు పట్టం కట్టే విధంగా పరిపాలన కొనసాగుతారు. మీరు పరిశాన కాకండి, ఆందోళన చెందకండి, ఆరోగ్యం కాపాడుకొని కొద్ది రోజులు ఓపిక పట్టండి, నిమ్మలంగా ఉండండి. తప్పకుండా 10 రోజులకే టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష సభ్యులు కావచ్చు, మీరు కావచ్చు, కొద్దిగా ఓపిక పట్టమని కోరుతా ఉన్నా దయచేసి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా.
మహేశ్వర్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువైంది.
సార్ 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 చూడండి సార్, ఇప్పుడు మాట్లాడిస్తలేరు.
మీరు ఒక్క సెకండ్లో కంప్లీట్ చేయకపోతే గౌరవ మంత్రి గారికి ఇస్తాను.
ఇప్పుడు వారు ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? సంబంధం ఉన్న సబ్జెక్ట్ అధ్యక్ష, సంబంధం ఉన్న సబ్జెక్ట్ అధ్యక్ష.
మీరు కంప్లీట్ చేయండి. మీరు సబ్జెక్ట్ మాట్లాడకుండా డీవియేషన్ అవుతున్నారు.
మరి మంత్రి గారు కాబట్టి ఏం మాట్లాడినా మీరు మైక్ ఇస్తారు, మంత్రి గారు కాబట్టి ఏం మాట్లాడినా నడుస్తుంది అధ్యక్ష.
కంప్లీట్ చేయండి. మీరు కంప్లీట్ చేయండి.
ఇప్పుడు వారు మాట్లాడింది ఏంది అధ్యక్ష?
కంక్లూడ్
సంబంధం ఉన్న అంశం అధ్యక్ష ఇది. దాని మీద చర్చకు పెట్టమండి, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం.
మీరు ఒక్క
దానికి టైం ఇవ్వమనండి, అలొకేట్ చేయమండి, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఇష్టానుసారంగా వారు మాట్లాడితే ఎట్లా? సబ్జెక్ట్ ఏ దాని మీద ఉంది, దేని మీద ఉంటే ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష?
గౌరవ మంత్రి గారు,
నేను సంబంధం లేదు ఏం మాట్లాడలేదు. నేనేమన్నా ప్రభుత్వం మైండ్ సెట్ మారింది, ప్రభుత్వము కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చుకోవడానికి సానుకూలంగా ఉంది తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా. మీరు అందుకే సహకరిస్తామంటే నేను తప్పు మాట్లాడినా అంటారేంది? నేనేం తప్పు మాట్లాడినా అధ్యక్ష? తెలంగాణ ప్రజలు సహకరించారా మీరు? మీరు సహకరించమని అడిగితే కూడా మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా? మీరు చెప్పండి సహకరించమని, మా ప్రభుత్వాన్ని విమర్శ చేయడానికి మీ పరిమితం అని చెప్పండి. మేము ఇచ్చిన హామీలు అమలు చేయడానికి కేంద్రం ఏం సహకారం చేస్తావు చేయించు.
గ్యాస్ సబ్సిడీ 500 కదా, మీరు 500 ఇచ్చే అవసరం లేదు, కేంద్రమే మేము బరువు మోస్తామని చెప్పండి. అట్లా చేతనవుతుందా? ఆ పార్టీని మీరు ఒప్పించగలుగుతారా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళను? అసలు మీ దగ్గర మీ పార్టీలో మీకు సంబంధించిన మాటనే లేదు. వీళ్ళకి నిజంగా ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే నిండు పార్లమెంటుల తెలంగాణ తెచ్చుకున్న విధానాన్ని అవమానపరిచిన వీళ్ళు ఇంకా బీజేపీలు ఉన్నారంటేనే ఈ తెలంగాణ ప్రజలకు అవమానకరం అధ్యక్ష. ఏ దేశానికి అవమానం, తెలంగాణకి ఇచ్చపరిచారు, తెలంగాణ అమరవీరులకు ఇచ్చపరిచారు. వీళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అరే బీజేపీ గురించి మాట్లాడుతున్నావు, రాజ్యసభలో బతివిలారు తెచ్చుకొని ఇవాళ బీజేపీ గురించి మాట్లాడు. నేను మళ్ళా ఆర్గ్యుమెంట్ అధ్యక్ష.
గౌరవ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను. కంక్లూడ్ అయిపోయింది. మీకు చాలా చాలా సార్లు సమయం ఇచ్చినాను, మీరు కంక్లూడ్ చేయట్లేరు. మీరు చైర్ దిక్కు మాట్లాడకుండా అక్కడ మాట్లాడకుండా మీ సమయాన్ని అంతా వృధా. గౌరవ మంత్రి, మీరు ఒక్క నిమిషంలో కంప్లీట్ చేయండి, ఒక్క నిమిషంగా. గౌరవం
ఎట్లయితే సార్ నాకు అందరికి ఇచ్చినట్టు నాకు సమయం ఇవ్వండి, చాలా సబ్జెక్ట్ ఉంది.
మీకు అందరికంటే ఎక్కువ సమయం ఇచ్చినాను, మీ సమయాన్ని మీరే వృధా చేసుకుంటున్నారు.
ఇగో ఇవన్నీ ఉన్నాయి సార్, ఇన్ని మాట్లాడాలా సార్? ఇవన్నీ ఉన్నాయి, నేను తీసుకొస్తున్నా ఇవన్నీ.
చాలా సమయం ఇచ్చినాం మీకు, మీకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ సమయం ఇచ్చినాం ఇప్పటికే.
ఒక నిమిషం మాట్లాడమంటే ఎట్లా మాట్లాడతాం? అట్లా ఒక నిమిషం మాట్లాడమంటే ఎట్లా సార్? చూడు, నేను సార్ సార్ నేను సార్ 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 చూడండి, గౌరవ మంత్రి ponnam prabhakar గారు, సార్ సబ్జెక్టే చెప్తున్నాను సార్.
మీకు మీ సంఖ్యాబలానికంటే మీకు 40 మినిట్స్ పైన ఇచ్చినాం, మీ సంఖ్యాబలం కంటే ఎక్కువ ఇచ్చినాం మీకు, దాంట్లో ఏం అనుమానం అవసరం లేదు. మీరు ఒక్క నిమిషంలో కంప్లీట్ చేయకపోతే గౌరవ మంత్రి గారు మాట్లాడతారు. మీరు మీ సబ్జెక్ట్ మాట్లాడితే మీకు ఇస్తాను.
గౌరవ మంత్రి ponnam prabhakar గారు పదే పదే పార్లమెంటు దాడి గురించో ఇంకో దాని గురించో మాట్లాడితే దానికి ఒక చర్చకు పెట్టమనండి, మేము సిద్ధంగా ఉన్నాం. వారు చెప్పాలనుకున్నటువంటి అది పార్లమెంట్ మీద దాడి గురించి వారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు, దాని మీద చర్చకు పెట్టండి, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా వారు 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 ఫస్ట్ లేరు సార్. సబ్జెక్ట్ చెప్పినప్పుడు వారు లేరు, దయచేసి వినండి. ponnam prabhakar గారు, నేనేమన్నాను, మీకు నిధులు కావాలంటే కేంద్ర ప్రభుత్వం గతంలో ఇన్ని లక్షల కోట్ల నిధులు ఇచ్చింది, మన ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సిద్ధంగా ఉంటుంది. కాకపోతే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక చరిత్రాత్మకమైన తప్పిదం ఏంటంటే సార్, ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం పేరు మీద 6,50,000 కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పి ప్రజానీకానికి కాదు యావత్ భారతదేశానికి చెప్పడం వలన ఈరోజు 70% మన వనరులు కేవలం శాలరీస్కి, రికరింగ్ ఎక్స్పెండిచర్స్కి, ఇంట్రెస్ట్లకు, రీపేమెంట్లకి వెళ్తే 30%లో ఈ రాష్ట్రం సంక్షేమ కార్యక్రమం నడపగలుగుతుందా? రేపు కొత్త లోన్లు తీసుకొస్తే వాటికి మరి రీపేమెంట్ చేయగల శక్తి ఈ రాష్ట్రానికి ఉన్నదా అని చెప్పి రేపు అడుగుతారా లేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని అడుగుతా ఉన్నాను. మీ ఆర్థిక నిపుణులతో మాట్లాడండి, ఆర్థిక నిపుణులు దీన్ని ఒప్పుకుంటారా చెప్పండి. మీరు ఒక చిన్న బ్యాంకుకు వెళ్ళి 1 లక్ష రూపాయలు లోన్ అడిగితే 100 పేపర్లు అడిగేటప్పుడు ఈ రోజు లక్షల కోట్ల రూపాయలు మీరు నిధులు తీసుకురావాలన్నా లోన్ తీసుకురావాలంటే ఏ రకంగా రీపేమెంట్ చేస్తారో మరి రాష్ట్రాన్ని అడుగుతారు కదా. ఈ రకంగా మీరు యావత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పూర్తి మరి అంశాన్ని 6,50,000 కోట్ల రూపాయల అప్పును తీసుకొచ్చి ఇలా మీరు ఈ రకంగా సభలో పెట్టి యావత్ దేశానికి మీరు చెప్పిండ్రంటే ఏ రకంగా మనం ముందుకెళ్తాం, ఏ రకంగా లోన్లు వస్తాయి? మేము మీతో రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఈ రాష్ట్రానికి లోన్లు వచ్చినా నిధులు వచ్చినా మాకు సంతోషమే. కానీ మీరు తీసుకురావడానికి గాల మరి కనీసం ఉన్నటువంటి మరి ఉన్నటువంటి హోప్ను కూడా మీరు పోగొట్టి ఈరోజు మీరు కేవలం కేంద్రాన్ని నిందిస్తామంటే ఊరుకునే సమస్య లేదు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది. మొన్న గత 10 సంవత్సరాల్లో కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి మరి ఈ రాష్ట్రాన్ని ఆదుకున్నటువంటి చరిత్ర ఉన్నది. రేపు మీకు కావాలంటే కూడా మరి ఖచ్చితంగా నిధులు ఇస్తారు, సమకూరుస్తారు. కానీ మరి మీరు ఇచ్చేటువంటి మరి ఈ రకమైనటువంటి నివేదికల వల్ల ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వమే కాదు ఏ ఒక్క ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కూడా ముందుకొచ్చే సమస్య ఉండదు, ప్రమాదంగా మనము పడే ప్రమాదం ఉండదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కేవలం మనము మన ఎవరినో దాడి చేయబోయి మన ఉన్నదాన్ని మనము ఎలకల బాధకు ఇల్లు కాలబెట్టుకున్నట్లు ఎవరినో దాడి చేయబోయి ఈరోజు చేసినటువంటి ఒక తప్పిదం వల్ల రాష్ట్రమే నష్టపోయేటువంటి ప్రమాదం ఉన్నది అధ్యక్ష. నేను చెప్పేది దయచేసి నేను మంచిగా ఆలోచన చేసి మీరు స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. నేను ఏ రోజు కూడా తప్పుగా నేను చెప్పడం లేదు అధ్యక్ష. అదే మాదిరిగా అధ్యక్ష, గత ప్రభుత్వం
మహేష్ రెడ్డి గారు, మీకు ఇచ్చిన సమయం 40 మినిట్స్ పైన ఇచ్చాను, 45 మినిట్స్ ఇచ్చాను.
అధ్యక్ష ఇంకా మరి వారు వైద్యం మీద మాట్లాడి నేను మాట్లాడాలి కదా అధ్యక్ష.
మీరు ఇంకా వారి సంఖ్యాబలాన్ని బట్టి వారికి ఇచ్చినాం.
మరి వారు ఆన్సర్ నేను ఆన్సర్ అయితే చేయాలి కదా అధ్యక్ష.
ప్రధాన ప్రతిపక్షం మీకున్న 8 మంది సభ్యులకు మీ సమయాన్ని మీకు ఇచ్చినాం. గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇప్పుడు మాట్లాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈరోజు సీనియర్ శాసనసభ్యులు harish rao గారు మాట్లాడుతూ, మొన్న కేటీ రామారావు గారు మాట్లాడుతూ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మీద చేసిన, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చేసిన కొన్ని విషయాలని నేను ఇంటర్వ్యూని ఎందుకు అవుతున్నానంటే ఆన్ రికార్డ్గా వారు చెప్పిన విషయాలు వాస్తవాలు కాదనే విషయానికి నేను ఈ సభ్యులందరూ కూడా ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ బేసిక్గా రేషన్ బియ్యం ఇవ్వడానికి గతంలో చాలా కమోడిటీ ఇచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం బియ్యం ఇవ్వడానికే.